Peddi ఇప్పుడు సినీ ఇండస్ట్రీ మొత్తం ఈ పేరుతో మారుమోగిపోతుంది. ఈ సినిమాపై కేవలం సాధారణ ప్రేక్షకులకే కాదు, సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కు కూడా కట్టెలు తెంచుకునే హైప్ అయితే ఉంది. సాధారణంగా ఏదైనా ఒక సినిమాపై ఈ రేంజ్ లో క్రేజ్ హైప్ రావాలంటే కనీసం ఒక ట్రైలర్ లేదా టీజర్ అయినా రిలీజ్ చేసి ఉండాలి. ఎందుకంటే సినిమాలో ఏ విధమైన కంటెంట్ ఉందనేది మనకు ట్రైలర్ లేదా టీజర్ రూపంలోనే అర్థమవుతుంది. కాబట్టి అవి రిలీజ్ అయిన తర్వాత ఆడియన్స్ కు కంటెంట్ కనెక్ట్ అయితే సినిమాపై ఆసక్తి పెరుగుతుంది, క్రేజ్ ఏర్పడుతుంది. కానీ global star Ram Charan Peddi విషయానికొస్తే సీన్ అంతా రివర్స్ అయిపోయింది. ఎందుకంటే పెద్ది సినిమా నుంచి ఇప్పటి వరకు సరిగ్గా కనీసం రెండు నిమిషాల వరకు ఉన్న ఏ కంటెంట్ కూడా బయటికి రాలేదు. కేవలం యాభై సెకండ్ల లోపు ఉన్న పెద్ది ఫస్ట్ షాట్ గ్లింప్స్, అలాగే రీసెంట్ గా రిలీజ్ అయిన Indian sensation chikiri chikiri song, ఇవి రెండు మాత్రమే ఒక భారీ ప్రభంజనాన్ని, భారీ విస్ఫోటనాన్ని ప్రపంచవ్యాప్తంగా సృష్టించాయి. ఏజ్ తో సంబంధం లేకుండా పెద్ది సినిమా నుంచి అప్డేట్ వస్తుంటే ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ, ఎంతో ఎగ్జైట్ గా ఫీల్ అవుతూ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అలాగే సినిమాపై ఈ స్థాయిలో బజ్ రావడానికి మరొక రీజన్ వచ్చేసి సినిమా వస్తున్న బ్యాక్ డ్రాప్. ram charan ఒక విలేజ్ లో ఒక నాటు స్పోర్ట్స్ పర్సన్ గా మన ముందుకు రాబోతున్నాడు. అయితే ఈ డ్రామా మొత్తం buchibabu ఎంతో ఎమోషనల్ గా, అలాగే ఆడియన్స్ ని అలా కట్టి పడేసేలా అద్భుతమైన స్క్రీన్ ప్లే తోటి ప్రతి సీన్ కూడా హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వచ్చేలా చూసుకుంటున్నాడట. దానికి తోడు global star ram charan అయితే తన నటనతోటి పెద్ది సినిమాని మరో స్థాయికి తీసుకెళ్లడం గ్యారంటీ అంటున్నారు. మొన్నటి వరకు ఇండియన్ సినిమా ఒక రంగస్థలంలోని చిట్టిబాబు క్యారెక్టర్ లో ram charan నట విశ్వరూపాన్ని చూసి దాన్ని యాక్టింగ్ కు ఒక పారామీటర్ లాగా చూసుకున్నారో, ఇప్పుడు దానికి మించి మరో సెన్సేషన్ పెద్దిని చూడబోతున్నామట. ఇక సెట్స్ లో అయితే సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో సెట్ మొత్తం ఈలలు గోలలు చప్పట్లతోటి ఓ రేంజ్ లో సెలబ్రేట్ చేసుకుంటున్నారట. Peddi first single Telugu version లో వంద మిలియన్ల వ్యూస్ కు అతి దగ్గరలో ఉంది. హిందీ లాంగ్వేజ్ లో చూసుకుంటే ముప్పై ఏడు మిలియన్ల వ్యూస్ కు దగ్గరలో ఉంది. అదే విధంగా తమిళ్, మలయాళం, కన్నడ ఈ మూడు లాంగ్వేజ్ లో కలిపి పద్నాలుగు మిలియన్ల వ్యూస్ తోటి అదరగొడుతుందని చెప్పాలి. ఓవరాల్ గా చూసుకుంటే Peddi first single YouTube shorts విషయానికి వస్తే ఏడు లక్షలకు పైగా షార్ట్స్ తోటి అదరగొడుతుంది. ఇన్స్టా రీల్స్ చూసుకుంటే నాలుగు లక్షలకు పైగా రీల్స్ తోటి అతి తక్కువ సమయంలో ఎవరికి అందనంత ఎత్తులో.